నమస్తే, నేను Sahasra, welcome to our channel. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి మళ్ళీ తాడేపల్లికి రావడం జరిగింది. బెంగళూరుకి వెళ్ళి అతను అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి తాడేపల్లికి వచ్చారు. మరి ఎక్కడైనా ఉంటారా లేదా మరి ఎక్కడికైనా వెళ్తారా? ఎందుకంటే మొన్నటి వరకు ఢిల్లీకి వెళ్ళి అక్కడ ధర్నా చేయడం జరిగింది, తర్వాత బెంగళూరు వెళ్ళడం, ఇప్పుడు నేను తాడేపల్లికి రావడం, ఇలా ఎక్కడ కూడా స్థిమితంగా ఉండకుండా ఇలా తిరుగుతూ ఉండడాన్ని ఏ విధంగా చూడాలి? అసలు ఈ విషయాలన్నీ కూడా పూర్తిగా మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయన అడుగుదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మాజీ సీఎం అధికారం నుంచి దిగిపోయి యాభై రోజులు అవుతుంది. ఈ యాభై రోజులలో ఆయనే ఏదేదో చేద్దాం అనుకొని ఏంటేంటో చేస్తూ ఉన్నారు. సో రీసెంట్గా వినుకొండలో జరిగిన రషీద్ హత్య కేసు గురించి చాలా నానా రచ్చ అయితే చేశారు. ఢిల్లీకి వెళ్ళి కూడా ధర్నా చేయడము, నేషనల్ మీడియాతో కూడా మాట్లాడము, కావాలని నన్ను కక్ష కట్టి నేను చేయలేక నా అనుచరుల్ని నా మనుషుల్ని చంపుతున్నారు, ఓట్లు వేయలేదని చెప్పేసి ఓట్లు వేయని వాళ్ళందరినీ కూడా చంపేస్తుందా టీడీపీ కూటమి అన్నట్టు కూడా ఆయన ప్రశ్నించారు. అక్కడ నుంచి మళ్ళీ ఇప్పుడు తాడేపల్లికి వచ్చారు ఆయన నివాసానికి. మరి అక్కడైనా ఆయన ఉంటారంటారా, లేకపోతే నెక్స్ట్ ఆయన కార్యాచరణ ఎట్లా ఉంటుంది అంటారు?
జగన్మోహన్ రెడ్డి బొంగరంలాగా గిర్రు గిర్రును తిరుగుతున్నాడు. బొంగరంలాగా గిర్రుగిర్రున జగన్మోహన్ రెడ్డి ఎందుకు తిరుగుతున్నాడు అంటే, ఇప్పుడు మనం చూసాం, ఏది యాభై రోజుల్లో తాడేపల్లిలో ఉండకుండా పులివెందులు వెళ్ళాడు. పులివెందుల్లో ముళ్ళ మీద ఉన్నట్టు మూడు రోజుల నుండి బెంగళూరు వెళ్ళాడు. బెంగళూరు నుంచి మళ్ళీ తాడేపల్లి వచ్చాడు. తాడేపల్లి నుంచి ఢిల్లీ వెళ్ళాడు. ఢిల్లీలో ఏదో ధర్నా అన్నాడు. ఢిల్లీ నుంచి బెంగళూరు వచ్చాడు. మళ్ళీ ఇవాళ తాడేపల్లి వస్తున్నాడు. అసలు ఏంటి ఇలా ఏది గిర్రు గిర్రున జగన్మోహన్ రెడ్డి ఎందుకు తిరుగుతున్నాడు అంటే, ఇక భవిష్యత్ అంతా సుర్రు సుర్రేనా, ఎలా చూడాలి? జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నాడా? ఏది ఇన్నాళ్ళు జనాన్ని భయపెట్టిన జగన్మోహన్ రెడ్డి మొదటిసారి భయపడుతున్నాడా? ఎందుకు భయపడుతున్నాడు? ఇప్పుడు తాడేపల్లిలో ఆయన కోరి కట్టించుకున్న ఇల్లు అసలు ఎక్కడైనా సరే ఇవాళ ఆయన ప్యాలెస్లు ఒక్కొక్క ప్యాలెస్ ఐదు వందల కోట్లు. బెంగళూరు యలహంక ప్యాలెస్ కట్టించుకున్నారు ఇరవై ఎనిమిది ఎకరాల్లో, రాజప్రసాదం అక్కడ ఉండడు స్థిరంగా. లోటస్ పాండ్ ఇక్కడ కట్టించాడు హైదరాబాద్లో, అది ఐదు వందల కోట్లు, అది అరవై వేల స్క్వేర్ ఫీట్, అక్కడ ఉండడు.
అక్కడ ఉండడు.
ఇక్కడ ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్ రెండు ఎకరాల్లో కట్టించుకున్నాడు, ఇది కూడా ఇది ఒక ఐదు వందల కోట్లు. అసలు ఏదైనా ఏ ఇల్లు అయినా సరే ఐదు వందల కోట్లు లేనిదే దిగడు. ఇన్నిళ్ళు కట్టుకుని ఏ ఇంట్లో కూడా ఆయన స్థిరంగా ఉండకుండా ఎందుకు ఇంత తిరుగుతున్నాడంటే ఎవరికి భయపడుతున్నాడు అంటే, ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు వరుస పెట్టి శ్వేతపత్రాలు ఇస్తున్నాడు. ఏడు శ్వేతపత్రాలకి భయపడుతున్నాడా? జనం అంటే ఎందుకు భయం? జనంలో ఉండాలంటే ఎందుకు భయపడుతున్నాడు? ఇప్పుడు మనం చూసాం, రషీద్ హత్య అయిందా నువ్వు అన్నది ఏది, వినుకొండ రషీద్ హత్యకు వెళ్ళాడు. ఆ వెళ్ళినప్పుడు పెద్ద సినిమా సినిమా చేశారు. వాళ్ళు ఇచ్చినటువంటి ఆ బుల్లెట్ ప్రూఫ్ వెహికల్లో మూడు నిమిషాల్లో దిగిపోయాడు.
దిగిపోయి ల్యాండ్ క్రూయిజర్ ప్రోడో కావాలంటాడు, లేకపోతే ఫార్చునర్ బుల్లెట్ ప్రూఫ్ కావాలంటాడు, అక్కడ ఏసీ పనిచేయలేదు అంటాడు. వెళ్ళాడు ఎక్కడికి? వినుకొండ రషీద్ హత్యకి. సరే రకరకాలుగా మాట్లాడాడు, నా వాళ్ళని చంపుతున్నారు, ఏదన్నా ఉంటే నన్నే చంపేయండి అన్నాడు. మొన్న మనం చూసాం ఢిల్లీ ధర్నాలో ఎన్డీటీవీ ఇంటర్వ్యూలో ఏమన్నాడు, ఏదన్నా ఉంటే నన్నే చంపండి, నా వాళ్ళని చంపబాకండి అంటే అంటే ఏంటి చంపుతారన్న భయమా? ఇప్పుడు
అదే ఆ రిపోర్టర్ అడిగిన ప్రశ్నకి కావాలని కక్ష కట్టి ఇలా పగ తీర్చుకుంటారు, ఏదన్నా అంటే నన్ను చంపండి, మా వాళ్ళని ఎందుకు శిక్షిస్తున్నారు అని అంటున్నారు. అక్కడ ఆయన వాళ్ళ వాళ్ళని ఒకవైపు అంటాడు, వైసీపీ పార్టీకి ఆయనకి ఏం సంబంధం లేదని అంటారు, ఒకవైపు అంటారు నా నా మనిషి అని అంటాడు. అంటే ఆయన చెప్పిన మాటల్లో కూడా రెండు కరెక్ట్గా ఏది లేదు.
అంటే ఆయన్ని ఎందుకు చంపుతారు? ఇప్పుడు ఆ మాటల్లో ఎన్డీటీవీలో ఏదన్నా ఉంటే నన్ను చంపండి అని అన్నాడంటే చంపుతారన్న భయం వచ్చిందా? చంపే అంత తప్పులు ఆయన ఏం చేశాడు? ఎవరినన్నా ఆయన చంపించాడా? ఆయన ఎవరినన్నా చంపిస్తే వాళ్ళ బంధువులు, వాళ్ళ దాయాదులు, వాళ్ళ పిల్లలు ఈయన్ని చంపుతారు. ఇప్పుడు నన్ను చంపుతారు అనే భయం నాకు వచ్చిందంటే నేను ఎవరో ఒకళ్ళని చంపించి ఉండాలి. జగన్మోహన్ రెడ్డి తను చంపించిన వాళ్ళంతా ఇవాళ తన మీద పగపట్టి తనను చంపుతారని భయపడుతున్నాడా? వివేకానంద రెడ్డి హత్య మనం చూసాం, కిరాతక హత్య. వివేకానంద రెడ్డి భయపడ్డాడా? వివేకానంద రెడ్డి సెక్యూరిటీ అడిగాడా? ఆయన మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి తమ్ముడు, ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి బాబాయి, కానీ సెక్యూరిటీ లేకుండా తిరుగుతాడు. ఏది తన కారులో జనాన్ని ఎక్కించుకుని కలెక్టరేట్ ఆఫీసుల చుట్టూ తిరిగి చేసి పెట్టేవాడు జనం మనిషి మా నాన్నని సునీత కూడా అన్న దీంట్లో రాజశేఖర రెడ్డికి లేని భయం, వివేకానంద రెడ్డికి లేని భయం ఇతనికి ఎందుకు వస్తుంది? జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పరిపాలనలో బాధితుల సంఖ్య పెరిగిపోయారు. ఏంటి ఇవాళ మనం ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా ఎన్నికల ప్రచారంలో ఎప్పుడు ఏమని చెప్పేవాడు? జగన్మోహన్ రెడ్డి బాధితుడు కానీ, వ్యక్తి కానీ, బాధితుడు కానీ, కుటుంబం కానీ లేదనేవాడు. ఈ బాధితులందరి వల్ల అతనికి ముప్ప. నిన్న లోక్సభలో గురుమూర్తి వాళ్ళ ఎంపీ ఇదే అన్నాడు. ఏమని? జగన్మోహన్ రెడ్డి భద్రతకు ముప్పు ఉంది అన్నాడు. గురుమూర్తి లోక్సభలో మాటలు జగన్ మాటలు, అది జగన్ వాయిస్. ఎవరు పలికారు? గురుమూర్తి పలికాడు. జగన్ భద్రతకి ముప్పు ఉంది, జగన్ భద్రత కల్పించాలని నీ ఎంపీ ఆందోళన వ్యక్తం చేశాడంటే అది అతని భయం కాదు, నీ భయం.
ఇప్పుడు యాభై రోజులైంది ఆయన ఓడిపోయి, తొమ్మిది వందల ఎనభై ఆరు మంది పోలీసులు ఆయన చుట్టూ కాపలా కాయట్లేదనా? ఇప్పుడు ఆయన ఒక చట్టం చేశాడు, స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ అనే ఒక యాక్ట్ తెచ్చుకుని తన భద్రత, తన పిల్లల భద్రత విదేశాల్లో, తన భార్య భద్రత, తన తల్లికి కూడా భద్రత ఇచ్చుకున్న దీంట్లో తొమ్మిది వందల ఎనభై ఆరు మంది పోలీసులు లేనిదే జగన్కి నిద్రపడతలేదా? ఇప్పుడు ఆయన మాజీ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రిగా ఆయనకి ఎంత భద్రత కల్పించాలో ప్రభుత్వం అంత భద్రత కల్పిస్తోంది. షిఫ్ట్కి మూడు వందల పది మంది పోలీసులు కాపలా కాస్తేనే నీ కంటి మీద కునుకు వస్తుందా?
అంటే ఇప్పుడు ఇవన్నీ చూస్తా ఉంటే నిజంగానే ఆయనకి భయం పుట్టుకుందని అని అర్థమవుతుంది.
ఎందుకు ఇలా గిర్రు గిర్రు తిరుగుతున్నాడు? భయం లేకపోతే, భయపడకపోతే తాడేపల్లిలో స్థిరంగా ఉండాలా? ఇందాక నువ్వు అన్నావు స్థిమితం లేకుండా తిరుగుతున్నాడు. ఓడిపోయినంత మాత్రాన భయపడేవాడు నాయకుడు ఎలా అవుతాడు? నాయకుడే భయపడితే ఇక కార్యకర్తలకు ధైర్యం ఇచ్చేదెవరు? అనుచరులకు ధైర్యం ఇచ్చేదెవరు? ఇప్పుడు తను ధైర్యంగా ఉండాలి, తన పార్టీని ధైర్యంగా నిలబెట్టాలి, తన కార్యకర్తలకు ఆయన అండగా ఉండాలి. అలా అనకుండా చంపేదేదో నన్ను చంపండి అంటే ఎవరో చంపుతారనే భయంతోనే ఆయన అంతమంది పోలీసుల భద్రతతో ఒక చట్టం చేశాడు. నీకు ఎవరి నుంచి థ్రెట్ ఉంది? ఇప్పుడు చంద్రబాబు అంటే మాజీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు అప్పట్లో మావోయిస్టులను అని చేశాడు. ఏం జరిగింది? అలిపిరిలో ఇరవై ఒక్క క్లెమోర్ మైన్స్తో ఆయన్ని చంపాలని చూశారు, అలిపిరి బాంబ్ బ్లాస్ట్. అప్పుడు ఆయన నీలాగా భయపడ్డాడా? Pawan Kalyan మొన్న కూడా చెప్పాడు ఏమని, అలిపిరి బాంబ్ బ్లాస్ట్లో ఇరవై ఒక్క మంది క్లెమోర్ మైన్స్ పేలితే సింపుల్గా లేచి నుంచుని దుమ్ము దులుపుకుని పదండి ముందుకన్నాడు. ఎవరు? Pawan Kalyan మాటలు మనకు గుర్తొస్తున్నాయి. అది కదా ధైర్యం, అది కదా నాయకుడి లక్షణం. ఇదేంటిది? ఇప్పుడు నీకు తొమ్మిది వందల ఎనభై ఆరు మంది కాపలా కాయాలంటే రెండు వందల తొంభై తొమ్మిది కోట్లు ఏది ఆ పోలీసుల జీతాలకు అయ్యే ఖర్చు. నువ్వు పర్యటించాలంటే చెట్లు నరకాలంటే ఇప్పుడు నరకరు. అప్పుడు నీ దగ్గర అధికారం ఉంది కాబట్టి చెట్లన్నీ నరికిచ్చేసావు. ఎందుకు నరికిచ్చారు? జగన్ పర్యటనలకి చెట్లు నరకడానికి సంబంధం ఏంటి? భయమా? చెట్టు చాటు నుండి ఎవరన్నా కొడతారన్నా? ఇదేమన్నా రాముడు వాలియా? చెట్టు చాటు నుంచి రాముడు వేస్తే వాలి తను ఇదవటానికి. అరే జగన్మోహన్ రెడ్డి బయటికి వెళ్ళాలంటే, ఆయన నడవాలంటే ఇంకా దీనికి మూడు రెట్లు భద్రత అంట ముఖ్యమంత్రిగా. ఇప్పుడు ఎంతమంది? తొమ్మిది వందల ఎనభై ఆరు మంది ఇంటికే ఆయన నిద్రపోవటానికి కాపలా. ఆయన కనుక బయటకు వస్తే మూడు రెట్లు.
మూడు వేల మంది భద్రతలో ఉంటేనే ఆయన రోడ్డు ఎక్కుతాడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఎందుకు స్థిమితం కోల్పోయాడు, ఎందుకు ఇంత భయపడుతున్నాడంటే ఆయన చేసిన ఐదేళ్ల తప్పులే ఆయన్ని భయపెడుతున్నాయి. తన పరిపాలనలో ఇవాళ ఇంతమందిని బాధలు పెట్టాను, తెలుగుదేశం వాళ్ళని ఇబ్బంది పెట్టాను, జనసేన వాళ్ళని ఇబ్బంది పెట్టాను, బీజేపీ వాళ్ళ మీద ఇన్ని కేసులు పెట్టాను, కమ్యూనిస్టుల మీద ఇన్ని పెట్టాను, ప్రజా సంఘాలని అణిచేశాను, ఉపాధ్యాయుల్ని జైల్లో వేశాను, ప్రభుత్వ ఉద్యోగుల ఉసురు పోసుకున్నాను. దడుచుకుంటున్నాడా? పవర్ పోగానే దడుచుకుంటున్నట్టుగా కనపడుతోంది. ఇవాళ కావాల్సింది జగన్మోహన్ రెడ్డి ధైర్యంగా నిలబడాలి. ఆయన మరి తన నీడను చూసే తను భయపడుతున్న పరిస్థితుల్లో గురుమూర్తి లోక్సభలో మా నాయకుడి భద్రత మీద మాకు ఆందోళనగా ఉంది, జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత ఆయనకి కల్పించండి అని డిమాండ్ చేశాడు. మరి చూడాలి, ప్రధాని మోడీ, అమిత్ షా జగన్మోహన్ రెడ్డికి ఎంత భద్రత కల్పిస్తారో చూడాలి.
Yes sir, right sir, thank you.